Hello friends, good morning. మన అఖండ భారత యాత్రలో డే నెంబర్ 74కి స్వాగతం. ఈ రోజు వచ్చేసి మనము రాంపురా అనే ఊర్లో ఉన్నాము. మన స్పితి సర్క్యూట్ వచ్చేసి సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. అంటే స్పితిని ఫుల్ సర్క్యూట్ చేయలేకపోయాము, ఎందుకంటే మనం చిచెం బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాం కదా, చిచెం బ్రిడ్జ్ దగ్గర నుంచి మనాలికి వెళ్ళే రూట్ అయితే బ్లాక్ అయిపోయింది అనమాట. దానివల్ల ఫుల్ సర్క్యూట్ చేయలేకపోయాము. అందుకు కాజా నుంచి మళ్ళీ తిరిగి వచ్చేసి రాంపురా అనే ఊరికి వచ్చాము. ఈ ఊర్లోనే రాహుల్ తన కార్ని పార్క్ చేసి మన కారుతో పాటు బయలుదేరాడు కదా. ఇప్పుడు తిరిగి మళ్ళీ రాహుల్ తన కార్ని తను తీసేసుకున్నాడు. ఇక్కడ నుంచి అయితే రేపు మనము ఉత్తరాఖండ్కి బయలుదేరబోతున్నాము. ఉత్తరాఖండ్ లో వచ్చేసి మసూరి, కనతాలు, హరిద్వారు, రిషికేశు, ఇంకా ఇప్పుడు దాకా ఏ Telugu యూట్యూబరు చూపించని జిమ్ కార్బెట్ నేషనల్ ఫారెస్ట్ లోపల మనము స్టే చేయబోతున్నాము. అక్కడ జంతువులు ఉంటాయి, టైగర్స్, లెపర్డ్స్, ఎలిఫెంట్స్, ఇలాగా అడవి లోపల ఉంటాయన్నమాట. అడవి లోపలికి మిమ్మల్ని తీసుకెళ్లి మీకు అదంతా నేను చూపించబోతున్నాను. అక్కడికి మనము రేపు బయలుదేరబోతున్నాం. సరే, మరి ఈ రోజు ఏం చేస్తున్నామా అంటే, ఇప్పుడు మనం స్పితికి వెళ్ళాం కదా, అక్కడ మనకున్న బట్టలన్నీ అయిపోయాయి అనమాట. అవి ఉతుక్కోవాలి. చూసారంటే గడ్డము జుట్టు కూడా బాగా పెరిగిపోయింది, అది కొంచెం కటింగ్ చేయించుకోవాలి. ఇంకా కారు కూడా బాగా దుమ్ము బురద పట్టిపోయింది, సో దాన్ని కూడా క్లీన్ చేయించాలి. సో ఈ రోజు వీడియో ట్రావెల్ వీడియో కాదు. 120 రోజులు మనము రోడ్డు మీద ఉన్నామంటే మన అవసరాలు ఉంటాయి కదా, ఈ కటింగ్, షేవింగ్, తర్వాత బట్టలు ఉతుక్కోవడం ఇవన్నీ. సో ఇలాంటివి మనము ఎలాగ మేనేజ్ చేసుకోవాలో అది చూపించబోతున్నాను. ఈ రోజు వీడియో ట్రావెల్ వీడియో కాకపోయినా కానీ నా అన్ని వీడియోస్ లాగే ఈ వీడియోని కూడా చివరి దాకా చూసి మీ అందరూ ఆదరిస్తారనేసి, నాకు ఎంకరేజ్మెంట్ ఇస్తారనేసి కోరుకుంటూ వీడియోని మొదలు పెడదాం రండి. ఈ ఊర్లో ఇల్లు కట్టుకునే విధానం చాలా విచిత్రంగా ఉంటుంది. అదేంటో మీకు చూపిస్తాను ఉండండి. ఇక్కడ మీకు ఒక హోటల్ కనిపిస్తా ఉంది కదా, ఈ హోటల్ పేరు వచ్చేసి the grand Shangri-La అనమాట. ఈ హోటల్ చూసారంటే మీరు గ్రౌండ్ ఫ్లోర్ చూడొచ్చు. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది, అది ఫస్ట్ ఫ్లోర్. అరే, ఈ షాంగ్రీలా అనే హోటల్ పేరు చాలా వింటుంటే గ్రాండ్ గా అనిపిస్తుంది, కానీ ఈ హోటల్లో కేవలం గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అంతేనా అనేసి డౌట్ రావచ్చు. యాక్చువల్ గా ఈ హోటల్లో వచ్చేసి దాదాపు 6-7 ఫ్లోర్లు ఉన్నాయి. అది ఎలాగంటే చూపిస్తాను చూడండి. ఈ ఊరు కొండల మీద ఉంటది, అందుకేమవుతుందంటే ప్రతి ఒక్కటి మనకు గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అలా కనిపిస్తుంది. తర్వాత ఈ డౌన్ చూసారా, ఈ మెట్లు దిగుకుంటూ వెళ్ళామంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, అది షాంగ్రీలా హోటల్. మనకు కేవలం గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ మాత్రం కనిపిస్తా ఉంది. కానీ ఇలాగా డౌన్కు దిగేకి మెట్లు ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇలాగా డౌన్కు దిగుకుంటా వెళ్ళామంటే ఈ హోటల్లో ఉన్న మిగిలిన 5 ఫ్లోర్లు అయితే మనకు కనిపిస్తాయి. సో ఇక్కడ నుంచి కనిపిస్తా ఉందా, ఇది వచ్చేసి మనం ఇందాక చూసిన గ్రౌండ్ ఫ్లోర్, అది ఫస్ట్ ఫ్లోరు. దాని కింద చూసారంటే lower ground 1, lower ground 2, lower ground 3. ఇంకా ముందరికెళ్ళి చూస్తే లోవర్ గ్రౌండ్ 4 ఇక్కడ, అలాగా lower ground 5. So under గ్రౌండ్లో వచ్చేసి అంటే గ్రౌండ్ ఫ్లోర్ కంటే కింద వచ్చేసి 5 ఫ్లోర్లు ఉన్నాయి. గ్రౌండ్ పైన ఒక ఫ్లోర్ ఉంది, తర్వాత ఆ ఫస్ట్ ఫ్లోర్, ఆ గ్రౌండ్ ఫ్లోర్ పైన ఇంకొక ఫ్లోర్ ఉంది. ఇలాగ మొత్తం 7 ఫ్లోర్లు అయితే ఉన్నాయి. మీరు ఈ బిల్డింగ్ కూడా చూడొచ్చు. ఇక్కడ పైకి చూసారంటే అక్కడ కనిపిస్తా ఉంది కదా, అది గ్రౌండ్ ఫ్లోర్కి ఈక్వల్గా ఉన్న ఫ్లోర్ అనమాట. దానిపైన ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ ఉంది. కానీ దాని కింద చూసారంటే 1, 2, 3, 4. సో దాని కింద ఇంకొక 4 ఫ్లోర్లు ఉన్నాయి. సో మనం ఉంటున్న హోటల్ అయితే అసలు రోడ్డు మీద నుంచి అస్సలు కనిపించదు. మనం ఉంటున్న హోటల్కి ఇప్పుడు వెళ్తా ఉన్నాము. మనం ఉంటున్న హోటల్ పేరు ఇక్కడ కనిపిస్తా ఉందా, Crimson Inn B&B. B&B అంటే బెడ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో మనం ఉన్న హోటల్ అయితే ఎన్ని ఫ్లోర్లు ఉంది చూడండి. ఇది 1, 2, 3, 4 ఫ్లోర్లు ఉంది. అసలు ఈ 4 ఫ్లోర్లు అయితే భూమికి కింద ఉన్నాయి. మనం ఇందాక వచ్చింది అక్కడ కనిపిస్తా ఉంది కదా రోడ్డు, ఆ రోడ్డు నుంచి మనం వచ్చాము. ఆ రోడ్డుకి కిందికి ఉంది మన హోటల్. అసలు ఒక్క ఫ్లోర్ కూడా రోడ్డు పైకి అయితే కనిపించదు మన హోటల్. ఇంకా అయిపోలేదు. మన హోటల్కి వెళ్ళాలంటే ఇంకా మనము 2 ఫ్లోర్లు దిగుకుంటూ వెళ్ళాలి. ఇది మన హోటల్లో ఉన్న ఫస్ట్ ఫ్లోరు. మన హోటల్లో ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ ఇప్పుడు చూపిస్తాను. సో ఇది వచ్చేసి మన హోటల్లో ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. దీనిపైన ఇంకొక 3 ఫ్లోర్లు ఉన్నాయి. సో మన రూమ్ వచ్చేసి ఆ చివర్లో ఉంటది. రూము ఒక రోజుకి 1000 రూపాయలు ముగ్గురికి కలిపి. రూమ్ వచ్చేసి ఇలాగుంటుందన్నమాట. లోపల చూసారంటే మనకు నడుముల ఎత్తు వరకు అయితే వుడ్డుతో ప్యానెల్స్ చేసున్నారు. బెడ్ ఉంటుంది. మేమున్న రూమ్ లో అయితే ఒక ఎక్స్ట్రా బెడ్ కింద వేశారు నా కోసము, ఇటువంటి ప్లేస్ లో వేశారు. ఇది వచ్చేసి మేము ఉంటున్న రూమ్ కాదు, ఆ రూమ్ లో కొంచెం మా వస్తువులన్నీ ఉన్నాయి, చాలా కంజెస్టెడ్ గా అయిపోయింది కాబట్టి పక్కనున్న రూమ్ చూపిస్తా ఉన్నాను. సో బాత్రూమ్ చూపించను, ఎందుకంటే బాత్రూమ్ చూపించొద్దని మాకు వాంతికి వస్తుందనేసి కమెంట్ చేశారు కాబట్టి అది చూపించను. ఇక్కడ వచ్చేసి వంట రూమ్ లాగా వాడుకోనికి ఒక చిన్న రూమ్ కూడా ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి బాత్రూమ్ అనమాట. ఇది వచ్చేసి మేము ఉంటున్న రూమ్ లో వంట రూము. ఇక్కడ వచ్చేసి మా సామాన్లు అవి ఇవి పెట్టాము. ఇది వచ్చేసి మన గ్యాస్ పొయ్యి. దాదాపు నేను ఇంటి నుంచి బయలుదేరి 100 రోజులకు పైగా అయ్యింది. సో 100 రోజులకి సరిపడా బట్టలు తీసుకొని వచ్చామంటే అది కుదరదు కదా. నేను వచ్చేసి ఒక 5-6 టీ షర్ట్లు, ఒక 3-4 జీన్స్ ప్యాంట్లు, ఒక 2 షర్ట్లు, అలాగా చాలా తక్కువ బట్టలు తీసుకొని వచ్చాను. సో అవి అయిపోయిన తర్వాత వాటిని ఎలా ఉతుక్కోవాలంటే ఇలాగ ఇటువంటి చోట ఏమన్నా హోటల్లో ఒక రోజు ఉన్నప్పుడు మనము బాత్రూంలో వాళ్ళ బకెట్లు ఇస్తారు కదా, ఇది బాత్రూమ్ అనమాట, మా రూమ్లో ఉన్న బాత్రూము. ఆ బకెట్లలోనే సర్ఫ్ వేసి ఉతుక్కొనేసి పైన చూపించాను కదా 4 ఫ్లోర్లు ఉందనేసి బిల్డింగ్, అక్కడికి వెళ్ళేసి ఆరేసుకోవాల్సి ఉంటుంది బట్టలు. ఈ బట్టల్ని తీసుకొని వచ్చి ఆరేయడానికి మనమైతే ఈ బిల్డింగ్ ఫుల్ టాప్కి వెళ్ళాలన్నమాట. అక్కడ మీకు టెర్రస్ కనిపిస్తా ఉంది కదా, దానిపైన కొన్ని తంతెలు ఉన్నాయి. అక్కడికి తీసుకెళ్లేసి మనం బట్టల్ని ఆరేసుకోవచ్చు. ఇక్కడ చాయ్ తీసుకున్నాం అనమాట పంజాబీ డాబాలో. చూస్తున్నారు కదా, ఇది పంజాబీ డాబా. ఇది వచ్చేసి మనం ఉంటున్న హోటల్ నుంచి పైకి వచ్చి రోడ్డులో నుంచి కొంచెం పక్కకు వస్తానే కనిపిస్తుంది. ఇందులో వచ్చేసి మనకు నూడిల్స్, ఆలు పరోటా దొరుకుతుంది. చాయ్ వచ్చేసి 10 రూపాయలు, నూడిల్స్ తీసుకున్నామంటే 50 రూపాయలు, ఆలు పరోటా తీసుకున్నామంటే 40 రూపాయలు. మన కారు వచ్చేసి రోడ్డు పక్కన ఇలా పార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మన హోటల్ అండర్ గ్రౌండ్ లో ఉంది కదా, దాంతో పార్కింగ్ లేదు. మన హోటల్ వచ్చేసి ఇక్కడ చూపిస్తాను చూడండి, అక్కడ ఒక బొలెరో కార్ కనిపిస్తా ఉంది కదా, ఆ కారు ముందర నుంచి మెట్లు ఉంటాయి, కిందికి దిగాలి. సో దాని పక్కన ఇక్కడ రోడ్డు పైన పార్కింగ్ ఉంటుంది, రోడ్డు పైన పార్కింగ్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే నేను లాస్ట్ టైం రాంపురాకు వచ్చినప్పుడు స్పితి వ్యాలీకి ఎంటర్ అయ్యేటప్పుడు కూడా వచ్చాం కదా, అప్పుడు వచ్చేసి మన కార్ను వచ్చేసి ఇందాక నేను ఒక పంజాబీ డాబా చూపించాను కదా పైన, ఆ పంజాబీ డాబా అక్కడ ఉంది. నేను కార్ని ఇక్కడ పార్క్ చేసేవాడిని, కానీ నిన్న నైట్ వచ్చేసరికి ఇక్కడ వేరే వెహికల్స్ పార్క్ చేస్తున్నాయి, అందుకైతే నేను ఆపోజిట్ లో అలా రోడ్డు పక్కన పార్క్ చేశాను. మన కార్ పార్కింగ్ పెట్టాం కదా, దీనికి ఆపోజిట్ లోనే మనకు వచ్చేసి కటింగ్ షాప్ ఒకటి ఉంది, చూసినాను. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా కటింగ్ షాప్, ఇది కటింగ్ షాపు. ఇప్పుడైతే క్లోజ్ లో ఉంది కటింగ్ షాపు. పైన ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే 4 నుంచి 5 గంటల టైంలో సాయంత్రం వస్తామని చెప్పారు. ఇప్పుడు వచ్చేసి టైం 3, 3:30 అవుతుంది. ఇంకొక అర్ధ గంట గంటలో వాళ్ళు వస్తారంట. వచ్చిన తర్వాత కటింగ్ చేయించుకోవాలి. అంతలోకే మన కార్ని తీసుకొని వచ్చేసి ఈ పక్కన ఇలా ముందరికి వెళ్ళామంటే అక్కడ కారు వాషింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, అక్కడ వాషింగ్ చేపిద్దాం. కారు వాషింగ్ చేసే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అనమాట కారు వాషింగ్ చేసేది, చూపిస్తాను చూడండి. సో ఇక్కడ 2 స్పాట్లు ఉన్నాయి కారు వాషింగ్ చేయడానికి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఫుల్ ఓపెన్ స్పేస్ లాగుంది. నిన్న ఇక్కడ వచ్చినప్పుడు అడిగాను, ఇక్కడ కూడా ఒక హోటల్ ఉంటది, అక్కడ తినడానికి వచ్చినాం నిన్న. అప్పుడు అడిగితేనేమో 250 రూపాయలు అని చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ ఎవ్వరు లేరు. 250 రూపాయలకి కారు లోపల బయట రెండు క్లీన్ చేస్తారంట. మరి ఇక్కడ ఎవ్వరు లేరు ఏంటి అని ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే లంచ్ చేయడానికి వెళ్ళాడు, దాదాపు 3:30 అవుతుంది కదా, ఒక 10-15 నిమిషాల్లో వస్తాడు, వెయిట్ చేయండి అని చెప్పారు. కార్ వాష్ చేసే ఆయన వచ్చాడు అనమాట. కానీ ఏదో నీ ముందర ఇంకో కారు ఉంది, ఇక్కడ ఇంకో కారు ఉంది, రెండు చేసేసరికి టైం అయిపోతుంది, ఈ రోజు చేయడం కుదరకపోవచ్చు అనేసి చెప్పాడు. సో అందుకు ఇక్కడ నుంచి ఇంకో కార్ వాష్ ఏమన్నా ఉందేమో అనేసి ఎత్తుక్కుంటూ వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడే కటింగ్ షాప్లోకి వచ్చినాము. నేను ఫస్ట్ చెప్పాను కదా, ఆ షాప్ ఇంకా తెరవలేదనమాట. ఇది ఇంకో షాప్ అనమాట. సిటీకి దగ్గరికి వచ్చేసినాము. మేము ఉండేది సిటీ నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉంటాము. సో కూర్చున్నాను. కటింగ్ షాప్ వచ్చేసి ఇలాగుంటుంది అనమాట ఇక్కడ. సో కటింగ్ చేసుకోకముందు మన లుక్ అయితే ఇలాగుంది, కటింగ్ చేసిన తర్వాత ఎలాగుంటుందో చూద్దాం. కటింగ్ చేపించేసాము, బాగా డీప్ కటింగ్ అనమాట. ఎందుకంటే మనకు రెగ్యులర్ గా చేపించుకునే కుదరదు, ప్రయాణంలో ఉన్నాం కదా, అందుకు బాగా షార్ప్ చేపించేశాను. ట్రిమ్మింగ్ కూడా. మనోడు నిజంగా చాలా మంచోడు, చాలా ఓపికగా చేశాడు. ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ చూస్తే కారు వచ్చేసి ఇక్కడ రోడ్డు పైన పెట్టాను అనమాట. నేను లోపలికి వెళ్ళిన తర్వాత ఆ బ్రదర్ని అడిగాను, బ్రదర్ కార్ ఇక్కడ రోడ్డు మీద పెట్టాను, ప్రాబ్లం లేదా అంటే, చలానా వేసే ఛాన్స్ ఉంది అన్నాడు. సో మరి ఎలాగా అని అడిగితే ఏం చెప్పాడంటే, ఏం పర్లేదులే, నీ కటింగ్ చేస్తూ చేస్తూ 5 నిమిషాలకు ఒకసారి బయటికి తొంగి చూస్తాను నేను, ఒకవేళ ఎవరన్నా చలానా వేస్తుంటే వెళ్ళేసి మాట్లాడదాంలే అని చెప్పాడు. చెప్పినట్టుగానే ప్రతి ఒక్క 5 నిమిషాలకు ఒకసారి బయటికి తొంగి చూస్తూ ఎవరన్నా చలానా వేసేకి వచ్చారా అని చెప్పాడు. ఇక్కడ చూసారంటే లెఫ్ట్ లో రైట్ లో మొత్తం కార్లు పార్క్ చేస్తుంటారు. ఇది వచ్చేసి కొండ ప్రాంతం కదా, ఇంత పెద్ద రోడ్డు ఉండడమే ఇక్కడ గ్రేట్ అనమాట. అందుకు ఈ లెఫ్ట్ రైట్ అన్ని షాపులు ఉంటాయి కదా, ఆ షాపులలోకి కార్లలో వచ్చిన వాళ్ళందరూ మీరు ఇక్కడ చూస్తా ఉన్నారు కదా, ఇలాగా రోడ్డుకి లెఫ్ట్ లో రైట్ లో వరుసగా క్యూ కట్టేస్తుంటారు చూడండి. అలాగా క్యూ కట్టినట్టు పార్కింగ్ చేస్తుంటారు. ఒక్కటంటే ఒక్క పార్కింగ్ కూడా మనకు దొరకదు. ఇప్పుడు నేను వచ్చేసి దాదాపు ఒక 2 కిలోమీటర్లు ఊరు బయటకు వచ్చాను. ఎందుకంటే మన హోటల్ వచ్చేసి 3 కిలోమీటర్లు ఊరు బయట ఉంటది కాబట్టి ఆ ఊరు బయటకు వచ్చాను కాబట్టి అక్కడక్కడ మీకు కనిపిస్తాయి చూడండి. ఇక్కడ ఒక చిన్న స్పేస్ ఉంది ఆ కార్కి ఈ కార్కి మధ్యలో, ఇక్కడ ఒక స్పేస్ అలాగుంది. అదే నేను ఇందాక కటింగ్కి వెళ్ళాను కదా, ఆ కటింగ్ దగ్గర అయితే అది ఆల్మోస్ట్ సిటీ సెంటర్ లాగా అనమాట. అక్కడైతే ఎక్కడ అంటే ఎక్కడ ప్లేస్ లేదు. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, మొత్తము కొండల పైన ఇండ్లు ఉంటాయి. మనం బదర్వాకి వెళ్ళినప్పుడు చూపించాను కదా, కొండ మీద ఇండ్లు ఉంటాయి అనమాట. ఇక్కడ కూడా ఆ ఇండ్లకి వెళ్ళాలంటే మాక్సిమం నడకదారులు ఉంటాయి. ఊరంతా తిరిగినా గానీ ఎక్కడ అంటే ఎక్కడ కనిపించలేదు అసలు ఈ కార్ వాషింగ్ చేసేది. మళ్ళీ తిరిగి తిరిగి ఫస్ట్ వచ్చిన చోటుకే వచ్చాం అనమాట. నైట్ అయిపోయింది బాగా, రేపు రా అని చెప్పినాడు ఈయన, ఈ అబ్బాయి. ఇంకా చేసేదేం లేక కొంచెం ఊరికి అవుట్ సైడ్ మాత్రం వాష్ చేయబోయా అంటే వాష్ చేశాడు. వెనకాల చూడొచ్చు, కార్ ఇప్పుడే వాషింగ్ అయిపోయింది. సో లోపల బయట రెండు కలిపి 250 రూపాయలు అని చెప్పినాడు. సో ఇప్పుడు మాత్రం బయట మాత్రం చేశాడు. నాకు తెలిసి ఒక 150 రూపాయలు ఉంటుంది అనుకుంటా.
కారు వాషింగ్కి 200 రూపాయలు తీసుకున్నాడు. దాని తర్వాత నైట్ ఆలు పరోటా తినేసి మేము పడుకున్నాము. రేపైతే మనము ఉత్తరాఖండ్కి మన జర్నీని స్టార్ట్ చేయబోతున్నాము. ఇక్కడితో ఈ వీడియోని ఆపేస్తా ఉన్నాను. వీడియోని చివరి దాకా చూసినందుకు చాలా thanks. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఉంటాను, నేను మీ జగదీష్.